TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ramachandra Konaseema జిల్లా భారత చైతన్య మన జాతీయ అధ్యక్షులు శ్రీ modi గారికి స్వస్తి చెప్పి దానికి నూతనంగా రాజకీయాలను తీర్చిదిద్దే ప్రయత్నం వెనుకబడిన వర్గాలలో ఆత్మవిశ్వాసం కలిగించి ధనికుల వృత్తిగా.
భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ కోనసీమ పర్యటనలో భాగంగా గురువారం అప్పనపల్లి బాలబాలాజీ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన అప్పనపల్లిలోని బీసీ నాయకులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా భారత చైతన్య యువజన పార్టీని బలోపేతం చేసే దిశగా మూడు రోజుల పర్యటనలో భాగంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్నానని ఆయన అన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రజలందరూ ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కోసం ఎదురు చూస్తున్నారని, ఆ దిశగా పార్టీని బలోపేతం చేస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేయడానికి తమ పార్టీ సిద్ధంగా ఉందని రామచంద్ర యాదవ్ వెల్లడించారు. తనకు ఆత్మీయ స్వాగతం పలికిన కోనసీమ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం బీసీ శ్రేణులు యాదవ్ను ఘనంగా సత్కరించారు. అధిక సంఖ్యలో బీసీ వర్గీయులు ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలసిన ప్రముఖ పుణ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా శ్రీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వెలసిన అప్పనపల్లె ప్రాంతంలో వెలసిన శ్రీ బాలబాలాజీ ఆలయ సందర్శనానికి ఈరోజు పెద్దల ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు, రైతులకు, యువతకు, మహిళలకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా భారత చైతన్య యువజన పార్టీని బలోపేతం చేసే దిశగా మూడు రోజుల పర్యటన నిమిత్తము తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పర్యటన కోసం విచ్చేయడం జరిగింది. ప్రజలు నూటికి నూరు శాతం అన్ని వర్గాల ప్రజలు, రైతులు, మహిళలు, యువత అందరూ కూడా ప్రత్యామ్నాయ రాజకీయం కోసం ఎదురు చూస్తున్నారు. ఒక ప్రజా రాజకీయం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ దిశగా పార్టీని బలోపేతం చేసి నిర్మాణం చేపట్టి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు చేసే ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటం చేయడానికి భారత చైతన్య యువజన పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి, ఈ దేవాలయ సందర్శనకు నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Amalapuram Chandana brothers లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer linen జోడీ pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.